నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనం లిబిడో అంటే ఏంటో తెలుసుకుందాం. లిబిడో అంటే సెక్స్ పరంగా ఆసక్తి తగ్గడం, అలాగే శక్తి కూడా తగ్గడం. ఆసక్తి, శక్తి ఈ రెండు ఒకదానికొకటి రిలేషన్. ఆసక్తి ఉన్నప్పుడే శక్తి వస్తుంది, ఆసక్తి లేనప్పుడు శక్తి రాదు. సో దీన్ని మనం ఇంగ్లీష్లో మెడికల్ టర్మ్ లిబిడో అంటాం. సో ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఏ ఏజ్లో వస్తుంది, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇంకా హోమియోపతిలో ఏమైనా దానికి రిలేటెడ్గా మంచి మెడిసిన్స్ ఉన్నాయని మనం మాట్లాడదాం. ఈ లిబిడో అనేది సెక్స్ పైన అంటే శృంగారం పైన ఆసక్తి లేకపోవడం. అది ఎందుకు వస్తుంది? ఒకటి మానసికంగా, రెండోది శారీరకంగా, మూడోది వచ్చేసి స్ట్రెస్. ఇలాంటివన్నీ దీనికి కారణాలు. తర్వాత ఏజ్ కూడా ఒక కారణం. 60+ తర్వాత కొంతమందిలో అసలు ఆలోచనలే రావు, కొంతమందిలో 70, 80 వచ్చినా కూడా ఆలోచనలు వస్తాయి. అంటే వాళ్ళ వాళ్ళ ఇండివిజువాలిటీ దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు శారీరకంగా తీసుకుంటే ఒకటి డయాబెటీస్ ఉండేవాళ్ళు, రెండోది స్మోకింగ్ చేసేవాళ్ళు, తర్వాత ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, తర్వాత ఇంకేమైనా అదర్ డ్రగ్స్ తీసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళల్లో సామర్థ్యం తగ్గుతుంది. ఇది ఒక కారణం. ఇది శారీరకమైన సమస్యలు. తర్వాత షుగర్, బీపీ ఉండేవాళ్ళు, దానికి మందులు వాడేవాళ్ళు, ఇట్లా ఉంటాయి అన్నమాట. అలాగే శారీరకమైన చెప్పిన తర్వాత మానసిక సమస్యలు. కొంతమంది శారీరకంగా బాగుంటారు కానీ mental strain, suppose IT jobs చేసేవాళ్ళు కానీ, తర్వాత మెంటల్గా అంటే చిన్న పని చేసుకొని ఆదాయం సరిపోకుండా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండేవాళ్ళు, తర్వాత వచ్చేసి ఇంకా మానసికంగా స్ట్రెస్ ఎక్కువ తీసుకునేవాళ్ళు. కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఎప్పుడు ఏదైనా కూడా ఒక చిన్న ఇష్యూని పెద్దగా సాగదీస్తారు అనమాట. సో ఇలాంటి సమస్యలు, మానసికంగా డిప్రెషన్, తర్వాత ఫిట్స్ ఉండే వాళ్ళు మందులు వాడడం వల్ల కొంత ప్రాబ్లం వస్తుంది. తర్వాత డిప్రెషన్ లేకపోయిన వాళ్ళు, సపోజ్ థైరాయిడ్, దీనికి క్రానిక్ డిసీజ్ చెప్పుకున్నాం మనం, షుగర్, బీపీ మాత్రమే మాట్లాడుకున్నాం. అలా కాకుండా థైరాయిడ్ ఉండే వాళ్ళల్లో కూడా ఈ మెటబాలిజం అనేది తక్కువ ఉంటుంది శరీరంలో. ఇట్లాంటి వాళ్ళల్లో కూడా మనకు ఇండైరెక్ట్గా తెలియకుండా హార్మోన్స్ పైన ప్రభావం పడుతుంది. సో అలాంటి వాళ్ళు దీనికి ఎక్స్పోజ్ అవుతుంటారు. అంటే క్రానిక్ డిసీజెస్ ఉండేవాళ్ళు, అంటే హార్ట్ ప్రాబ్లం కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, ఇలా. తర్వాత అలవాట్లు చెప్పుకున్నాం మనం, స్మోకింగ్, ఆల్కహాల్, ఇంకా అదర్ డ్రగ్స్ ఏమైనా ఉంటే అవి, పాన్ పరాగ్, గుట్కా ఇలాంటివి కూడా కొంత కారణాలు అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మానసికంగా స్ట్రెస్ అయిపోయింది. తర్వాత జాబ్ పరంగా స్ట్రెస్ ఉండేవాళ్ళు, సపోజ్ నైట్ జాబ్ చేస్తుంటారు, పగులు పడుకుంటారు, దానివల్ల కూడా ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే నైట్లో మనకు అలవాటు ఏంటి, పగులు పనిచేయడం, నైట్ పడుకోవడం. కానీ వీళ్ళు నైట్ రివర్స్ అనమాట. అంత దానివల్ల కూడా హార్మోన్స్ తయారు తగ్గిపోతుంది. తర్వాత స్ట్రెస్ ఎక్కువైపోతుంది వీళ్ళల్లో ఎక్కువగా, అలాంటి వాళ్ళ కూడా ఆసక్తితో పాటు శక్తి కూడా తగ్గిపోతుంది. సో ఇలాంటి వాళ్ళకు లిబిడో సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. దాదాపు మ్యాక్సిమం 5-6 కారణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. అది ఫిజికల్గా, మెంటల్గా, శారీరకంగా, అంటే డయాబెటీస్ ఇలాంటివి ఉండడం, తర్వాత ఇంకా ఎమోషన్స్ అంటే ఎక్కువగా ఏ విధంగా ఉంటుందంటే మానసికమైన ఒత్తిడి, సపోజ్ రిలేషన్స్ నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా ఒక పాయింట్. భార్యాభర్తల మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోవడం, దీనివల్ల కూడా సమస్యలు వస్తుంటాయి. అంటే ఎవరు పట్టించుకోరు, నెల 2 నెలలు 3 నెలలు అయినా కూడా ఎవరికి వాళ్ళు ఎవరి దారి వాళ్ళదే ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇష్యూస్ పెరుగుతుంటాయి. ఇంకా వీలైనంత తొందరగా కలవాలి, ఒకరికొకరు మాట్లాడుకోవాలి, సమస్యలు ఉంటే ఇద్దరు కూర్చొని మాట్లాడాలి. ఇలాంటి సందర్భంలో కూడా లిబిడో అనేది జనరల్గా చూస్తాం. ఇది ఇద్దరిలో కూడా రావచ్చు, మేల్ అండ్ ఫీమేల్ బోత్. కానీ లేడీస్లో తక్కువ ఉంటుంది, జెంట్స్లో ఎక్కువ. ఎందుకంటే ఇవన్నీ కూడా కారణాలు, స్మోకింగ్, ఆల్కహాల్, జాబ్, ప్రొఫెషనల్ ఒత్తిడి, స్ట్రెస్ అనేది, ఇలాంటి కారణాల వల్ల జెంట్స్లో ఎక్కువగా అంటే 60-70% ఎక్కువగా సఫర్ అవుతుంటారు. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా లిబిడో సమస్యలు ఇప్పుడు మనం చెప్పుకున్నవి, స్నేహ హోమియోపతి నంబర్ డిస్ప్లేలో ఉంటుంది. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళండి. నమస్తే.